Welcome to studiontelugu. Heritage అవుట్లెట్లలో ఉల్లి కిలో 35 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారని జగన్ చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించారు. హెరిటేజ్ అవుట్లెట్లు ఎక్కడైనా ఉన్నాయా? అలా చెప్పేవారికి బుద్ధి జ్ఞానం ఉన్నాయా? విచిత్రమైన వింత జీవులు వాళ్ళు, వారిని ఏం చేయాలి? అయినా కొంతమంది అది నిజమని అవుట్లెట్లు ఉన్నాయని నమ్ముతారేమో అని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుద్ధి లేని వారికి ఏమి చెబుతామని ఆయన ప్రశ్నించారు. వీళ్ళంతా ఊహాగానంలో జీవిస్తుంటారని మండిపడ్డారు. ఎంత వాస్తవ దూరం, ఎంత అవాస్తవాన్ని కూడా చెప్పేస్తున్నారంటే అది చూస్తుంటే వారిపై జాలి వేస్తుందన్నారు. దానిపై ఏమి మాట్లాడాలని ఆయన ప్రశ్నించారు. రాజకీయ విలువలు పతన వ్యవస్థకు వచ్చినప్పుడు, ఇలాంటి విలువలు లేని వ్యక్తులు ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ప్రజల కోసం దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. ఎదుర్కోవడమే కాదు, ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. అది మేము చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు.
హెరిటేజ్కి అవుట్లెట్స్ ఎట్లా ఉన్నాయి? బుద్ధి ఉండాలా? బుద్ధి లేని వాళ్ళు ఏం చెప్తాం? హెరిటేజ్కి అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఏది చెప్పినా నమ్మేస్తాను. హెరిటేజ్ అవుట్లెట్ ఎక్కడుంది? హెరిటేజ్ అవుట్లెట్ ఉందా? మీకు తెలియదా? హెరిటేజ్కి అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఒక విచిత్రమైన వింత జీవులు వీళ్ళంతా ఊహాగానాలు నివసిస్తూ ఉంటారు, పయనిస్తూ ఉంటారు. ఎవరు కొంతమంది నమ్మేవాళ్ళు ఉండొచ్చునేమో హెరిటేజ్ మాల్స్ ఉన్నాయంటే. అంటే ఎంత వాస్తవ దూరం, ఎంత అవాస్తవాన్ని కూడా చెప్పేస్తున్నారంటే అది చూస్తే నాకు వీళ్ళు జాలేయాలన్నా వీళ్ళపైన, లేకుంటే వీళ్ళని ఏమి చేయాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ ఉంటాయి. That is the order of the day. రాజకీయ విలువలు పతనావస్థకు వచ్చినప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, ఇలాంటి విలువలు లేని వ్యక్తులంతా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ప్రజల కోసం దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. ఎదుర్కోవడమే కాదు, ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. హెరిటేజ్కి అవుట్లెట్స్ ఎట్లున్నాయి? బుద్ధి ఉండాలా? బుద్ధి లేని వాళ్ళు ఏం చెప్తాం? హెరిటేజ్కి అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఏది చెప్పినా నమ్మేస్తాను. హెరిటేజ్ అవుట్లెట్ ఎక్కడుంది? హెరిటేజ్ అవుట్లెట్ ఉందా? మీకు తెలియదా? హెరిటేజ్కి అవుట్లెట్స్ ఉన్నాయి ఇప్పుడు అంటే ఒక విచిత్రమైన వింత జీవులు వీళ్ళంతా ఊహాగానాలు నివసిస్తూ ఉంటారు, పయనిస్తూ ఉంటారు. ఎవరు కొంతమంది నమ్మేవాళ్ళు ఉండొచ్చునేమో హెరిటేజ్ మాల్స్ ఉన్నాయంటే. అంటే ఎంత వాస్తవ దూరం, ఎంత అవాస్తవాన్ని కూడా చెప్పేస్తున్నారంటే అది చూస్తే నాకు వీళ్ళు జాలేయాలన్నా వీళ్ళపైన, లేకుంటే వీళ్ళని ఏమి చేయాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ ఉంటాయి. That is the order of the day. రాజకీయ విలువలు పతనావస్థకు వచ్చినప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, ఇలాంటి విలువలు లేని వ్యక్తులంతా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ప్రజల కోసం దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. ఎదుర్కోవడమే కాదు, ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. Will do it. Thank you.